నమస్తే, welcome to our channel. నా పేరు ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరుగుతోందా అంటే అన్ని వర్గాల నుంచి నిజమననే సంకేతాలు, వ్యాఖ్యలు, విమర్శలు వస్తున్నాయి. గతంలో మునుపెన్నడు జరగని విధంగా, పక్క రాష్ట్రమైన తెలంగాణలో కూడా జరగని విధంగా తొలిసారిగా ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరుగుతోంది. ఎమ్మెల్యేలు, కొంతమంది ఏదైతే మద్యం వ్యాపారులు కలిసి సిండికేట్గా మారి రాష్ట్రానికే, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయానికే భారీగా గండి కొట్టే ప్లాన్ వేసుకున్నారు. ఆ విషయంలో సక్సెస్ అయ్యారు కూడా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి తెలుసో తెలియదో తెలియదు కానీ ఈ విషయంలో ఈ ఇంత పెద్ద లిక్కర్ స్కామ్ దేశవ్యాప్తంగా జరిగి ఉండదేమో. మనం ఢిల్లీ లిక్కర్ స్కామ్నే మనం చూసాం. అదే పెద్ద స్కామ్, అది వందల కోట్ల రూపాయల స్కామ్, ఇది వేల కోట్ల రూపాయల స్కామ్. అది ఎలాగో నేను చెప్తాను. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత తాజాగా వచ్చిన కూటమి ప్రభుత్వం కొత్త లిక్కర్ పాలసీని తీసుకొచ్చింది. దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మూడు వందల ఇరవై ఆరు షాపులకు టెండర్లు పిలిచింది. ఆన్లైన్లో టెండర్లు తీసుకున్నారు. ఆ టెండర్ ప్రకటన జరిగింది. లాటరీ కూడా వేసిన తర్వాత షాపులు నిర్ణయిస్తామని ప్రకటించారు. దానికి తుది గడువు మరొక రోజుల్లో, ఒక రెండు రోజుల్లో ముగియబోతుంది. ఈ నేపథ్యంలో సుమారుగా ఈ మూడు వేల సుమారుగా మూడు వేల నాలుగు వందల షాపులకు గాను లక్ష అరవై వేల దరఖాస్తులు వస్తాయని అంచనా వేశారు. ఆ లెక్కన సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలు రెండు వేల కోట్ల రూపాయలకు పైగా ఆదాయం కేవలం టెండర్లకు నామినేట్ అదే డిపాజిట్ చేసే ప్రతి టెండర్కు, ప్రతి షాపుకు ప్రతి ఒక వ్యక్తి డిపాజిట్ చేయాల్సిన మొత్తం రెండు లక్షల రూపాయలు. అలా సుమారుగా రెండు వేల కోట్ల రూపాయల పైబడి, అంటే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల పైబడి ఆదాయం వస్తుంది కేవలం డిపాజిట్ల రూపేణా అన్నది ఒక అంచనాకు వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఈలోగా ఏదైతే సిండికేట్ రూపంలో ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, లేదంటే వారికి అనుయాయులైన మద్యం వ్యాపారులు కానీ, వీరంతా కూడా కుమ్మక్కై ఎవరు వేరే వ్యక్తులు ఎవరు కూడా దరఖాస్తులు చేసుకోకుండా రకరకాల ఆంక్షలు పెడుతున్నారు. చాలామంది అయితే ఎక్సైజ్ షాపుల్లోనే, ఎక్సైజ్ కార్యాలయాల్లోనే కూర్చొని నువ్వెందుకు దరఖాస్తు చేస్తున్నావు, వెళ్ళిపో, ఈ రకంగా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఆన్లైన్ దరఖాస్తుల్లో కూడా అక్కడికక్కడే ఏదంటే వాటిని ఫిల్టర్ చేసి వాటిని కొన్నింటిని పక్కదోవ పట్టిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇదంతా మనం చెప్పడం కాదు, ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తున్న రెండు ప్రధానమైన పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతిలోనే ఈ వార్తల కథనాలు రావడం అనేది చాలా విశేషంగా చెప్పుకోవాలి. ఆ పార్టీలు, ఆ పత్రికలకు సంబంధించిన ప్రతినిధులు కూడా ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని, రాష్ట్ర ప్రభుత్వానికి గండి కొట్టే తీరును సహించలేక ఈ వార్తా కథనాలు రాయడం జరిగింది.
ప్రస్తుతం మనకి మూడు వేల మూడు వందల ముప్పై ఆరు అంటే సుమారుగా మూడు వేల నాలుగు వందల షాపులకు గాను రెండు వేల కోట్ల రూపాయలకు పైగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా ఆదాయం వస్తుందనుకుంటే ప్రస్తుతం మొత్తం షాపులకు గాను ఎనిమిది వేల మాత్రమే ఎనిమిది వేల మాత్రమే దరఖాస్తులు వచ్చినట్లుగా తెలుస్తుంది. అవి ఈ రెండు రోజులకు గాను అవి మరింత పెరిగి కాస్త కూస్త వచ్చే అవకాశం ఉంది. దీని ఈ లెక్కను చూసుకుంటే కేవలం అంటే ఆరు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఆదాయం రావచ్చు అన్నది ఒక అంచనా ఉంది. ఈ రెండు రోజుల్లో కూడా పెరిగే అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పటికే అందరినీ జడిపించేశారు. కొన్ని షాపులకైతే అసలు ఒక ఆన్లైన్లో దరఖాస్తులే రాలేదు. చాలా ప్రాంతాల్లో, ఉత్తరాంధ్ర ప్రాంతంలో అయితే విశాఖపట్నానికి సంబంధించి లిక్కర్ లిక్కర్ కింగ్ ఎవరో తెలుసు, ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే. ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే కనుసన్నలోనే బార్లు, గతంలో సిండికేట్లు కూడా నడిచాయి. అతనే ఇప్పుడు కీలక పాత్ర పోషిస్తున్నారు. శ్రీకాకుళంలో అయితే ఒడిశాకు సంబంధించిన మంత్రి తండ్రికి ఈ బాధ్యతలన్నీ అప్పచెప్పినట్లు తెలిసింది. అతనే మొత్తం ఈ సిండికేట్గా మారి మొత్తం షాపులన్నట్టు కూడా కైవసం చేసుకునేందుకు అక్కడున్న ప్రధానమైన నాయకులు, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన ప్రధానమైన నాయకులు ఎవరో తెలుసు కదా, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆయన కీలకంగా వ్యవహరించి అక్కడ చక్రం తిప్పుతున్నారు. ఇక అన్ని ప్రాంతాల్లో కూడా విశాఖపట్నం రూరల్, విజయనగరం, శ్రీకాకుళం ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా ఆ ప్రాంతాలకు సంబంధించిన నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలే కీలక పాత్ర పోషించి ఏ ఒక్కరూ ఇతరులు దరఖాస్తులు చేసుకోకుండా చూస్తున్నారు. కనీసం ఒక్కో షాపుకి నలభై నుంచి యాభై దరఖాస్తులు పడతాయి. అవి ఇంకా పెరుగుతాయని భావించినప్పుడు కూడా అవి చాలా తక్కువ. అంటే కనీసం మూడు ఒక్కొక్క షాపుకి మూడు నుంచి నాలుగు దరఖాస్తులు పడినట్లుగా మనకి అర్థమవుతుంది. ఈ లెక్కను చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయలు గండి కొట్టే పరిస్థితి ఏర్పడింది. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని ఇప్పటికే అదే పార్టీకి సంబంధించిన సపోర్ట్ చేస్తున్న పత్రికలు కానీ కొంతమంది నాయకులు కానీ డిమాండ్ చేస్తున్న పరిస్థితి, కోరుతున్న పరిస్థితి. ఇదంతా చంద్రబాబు నాయుడు గారికి తెలిసే జరుగుతుందా, లేదంటే ఆ రెడ్ బుక్ రాజ్యాంగం లాగా ఎక్కడెక్కడ ఎమ్మెల్యేలే తమ సొంత రాజ్యాంగాన్ని, తమ సొంత దందాను వాడుతున్నారా అనేది చాలా పరిశీలించాల్సిన విషయం. తెలంగాణకు సంబంధించిన ఎక్సైజ్ అధికారులు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎక్సైజ్ అధికారులతో మాట్లాడుతూ మీ రాష్ట్రంలో ఏం జరుగుతోంది, అసలు ఎవరు దరఖాస్తులు వేసే పరిస్థితి లేదట కదా అన్న వ్యాఖ్యలు కూడా చేసినట్లుగా మనకు సమాచారం ఉంటుంది. ఇది కూడా చాలా చిన్న చూపు విషయం. ఒక రాష్ట్రంలో ఒక పాలసీని అమలు చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ అప్లై చేసుకునే విధంగా, దరఖాస్తు చేసుకునే విధంగా అలాంటి వాతావరణం కల్పించాలి. దానివల్ల ఆదా ప్రభుత్వానికి డిపాజిట్ల రూపాయన ఆదాయం వస్తుంది. అలాగే ఇటు మద్యం వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఖచ్చితంగా లాభసాటి వ్యాపారంగా ఉన్న మద్యం వ్యాపారాన్ని ఆ షాపును దక్కించుకోవడం ద్వారా ఏదైతే పెట్టిన ఖర్చుకు ఒక రెండు అంటే దానికి త్రిబుల్ ఆదాయాలు వస్తాయన్న ఒక ఆలోచన, దురాశ అవ్వచ్చు లేదా ఆశ అవ్వచ్చు, ఇవన్నీ చూసుకొని ఈ లిక్కర్ వ్యాపారానికి సిద్ధపడతారు. చాలామంది ఎన్ఆర్ఐకి సంబంధించిన ఉద్యోగులు కూడా ఇందులో వ్యాపారాన్ని దిగుతున్నట్లుగా తెలుస్తుంది. ఏదైతే అక్కడ ప్రతికూల పరిస్థితులు ఉన్నాయో, రాజకీయంగా వారందరూ కూడా బెదిరింపులు ఉన్నాయో దాంతో వారంతా కూడా వెనక్కి తగ్గిపోయారు.
చాలా చోట్ల ఒకవేళ మీకు షాపు వచ్చిందా, షాపులో నా భాగస్వామ్యం, నేను పైసా పెట్టను, కానీ అందులో భాగస్వామ్యం కావాలని రాజకీయ నాయకులు బెదిరిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి ప్రచారం వాస్తవ రూపంలోకి వచ్చిన తర్వాత, అవన్నీ కూడా అందరికీ తెలిసిన తర్వాత, ఎవరైతే మద్యం వ్యాపారం చేయాలి, నేను కూడా డిపాజిట్ కడతాను, ఈ లాటరీలో పాల్గొంటున్నాను అనుకున్న వ్యక్తులందరూ కూడా వెనకడుగు వేస్తున్నారు. ఇలాంటి వాతావరణం అసలు గతంలో మునుపెన్నడ కూడా జరగలేదు రాష్ట్ర చరిత్రలో అన్నది తాజా సమాచారం. మన తెలంగాణలో చూసుకుంటే ఇక్కడికన్నా తక్కువ షాపులు అయినప్పుడు కూడా అక్కడ రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. యాక్చువల్ యాక్చువల్గా ఇక్కడ మూడు వేల మూడు వందల ముప్పై ఆరు షాపులు ఉంటే అక్కడ రెండు రెండు వేల నా రెండు వందల షాపులే ఉన్నాయి. అయినప్పుడు కూడా గణనీయమైన ఆదాయం వచ్చింది. సుమారుగా చాలా లక్షల సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయి అక్కడ. దానివల్ల విపరీతమైన ఆదాయం ప్రభుత్వానికి వచ్చింది. ఇక్కడ దానికి భిన్నంగా ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇలాంటి పరిణామాలు రాష్ట్రానికి చాలా అన్యాయం చేసే విధంగా ఉంటుంది. ఇలాంటి అంటే ఇప్పటికే ఆర్థిక పరిస్థితి బాగోలేదని ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. ఈ రూపేణా వచ్చిన ఆదాయం వల్ల కొంత అంతో కొంత సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. వేడి నీళ్ళు చన్నీళ్ళ ఈ రకంగా కొంత సపోర్ట్ చేసే అవకాశం ఉన్నప్పుడు కూడా రాష్ట్ర యంత్రాంగం ఎందుకు మౌనంగా ఊహిస్తోంది, మౌనంగా ఉండిపోతుంది? ఎందుకు ఇలాంటి ఏదైతే సిండికేట్ రాజాల విషయంలో సైలెంట్ అవుతోంది అనేది కూడా చూడాల్సి ఉంది. ఇలాంటి పరిస్థితులు మళ్ళీ మళ్ళీ ప్రతి విషయంలో కూడా కొనసాగితే రాష్ట్ర పరువు పోవడమే కాదు, రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయానికి విపరీతమైన గండు కొట్టే పరిస్థితులు ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకమైన చర్యలు తీసుకుంటారు, ఇలాంటి విషయంలో పునరాలోచిస్తారా లేదా అని చూడాల్సి ఉంది. ఇంత పెద్ద స్కామ్ విషయంలో వైసీపీ కూడా సీరియస్గా ఉంది. అవసరమైతే మేము న్యాయ పోరాటం చేస్తామని కూడా వైసీపీ నాయకులు చెప్తున్నారు. కోర్టులో కేసు వేస్తామంటున్నారు. ఎందుకంటే ఇది పారదర్శకంగా లేదు, ఇది కేవలం బెదిరింపులతో ఈ సిండికేట్ ఏదైతే సారీ ఏదైతే లిక్కర్ స్కామ్ విషయంలో పారదర్శకంగా లేదు ప్రభుత్వం, ఇది ఖచ్చితంగా ఎవరైతే దందా చేసే వ్యక్తులకు, ఎమ్మెల్యేలకు పూర్తిగా కట్టబెట్టేశారు అన్న వాదనలు వినిపిస్తున్న నేపథ్యంలో వైసీపీ కూడా దీనిపై పోరాట పోరాటం చేయాలి, న్యాయబద్ధంగా కోర్టులకు ఎక్కాలని చూస్తుంది. మరి ఈ అంశం ఎలా ఎటువైపు దారితీస్తుంది, ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, ఇది న్యాయ పోరాటం చేస్తే కోర్టులు ఎలా స్పందిస్తాయన్నది చూడాల్సి ఉంది.